Hi friends, this is Meena. Welcome back to Meena Styles. ఇది Diwali evening vlog. Evening దీపాలు అయితే ఇంటి దగ్గర దీపాలు పెట్టేశానండి. ఇంటి ముందు దీపాలు అయితే చాలా బాగా వెలిగించాను ఈసారి. కొత్త ప్రమిదలు తీసుకొచ్చి వాటిని అన్నీ రెడీ చేసి అన్నీ రెడీ చేసి వాటిని దీపాలను ఇంట్లో తులసమ్మ దగ్గర, ఇంటి ముందు గుమ్మాలకి అక్కడ ఇక్కడ అన్నీ పెట్టేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇంటి దగ్గర తీసి చిన్న క్రాకర్స్ స్పార్కిల్స్ కాల్చేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాం ఇద్దరం. ఇంకా పిల్లలు లేరు కాబట్టి మేము ఇద్దరమే హాస్పిటల్ దగ్గరికి అన్నీ రెడీ చేసుకుని హాస్పిటల్ దగ్గర పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాం. హాస్పిటల్ దగ్గర పూజ చేసేసాం. పూజ కంప్లీట్గా నేను చేసి తర్వాత ఇంక ఈయనతో కొబ్బరికాయ కొట్టించి హారతి ఇచ్చాను. ఇంక ఈయనైతే కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడ చాలామంది జనాలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం ఇద్దామని ముందే ప్రిపేర్ అయ్యాం. లడ్డు ఇంకా ఈ కాజా, మడత కాజా తీసుకొని వెళ్ళాం. ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేయడానికి కావాలి నాకు, ఇంకా బయట కొనుక్కొని వెళ్ళాను. ఇంక ఇవైతే బనానా ఇవి ప్రసాదం పెట్టి పూజ అయితే చేసేసి హారతి ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా అందరికీ ఒక లెవెన్ మెంబర్స్కి అయినా ప్రసాదం పంచుదామని ఇంకా అన్ని ప్లేట్స్ తీసుకొని ఇంకా కాజా, ఒక లడ్డు, ఒక బనానా, ఇంకా మిక్చర్ పెట్టి ప్రసాదం అయితే అందరికీ ఇచ్చేసాం. ఇంకా ఈవినింగ్ మా దివాళీ పూజ అయితే ఇలా అయిపోయింది. మీ ఈవినింగ్ పూజ ఎలా అయ్యిందో చెప్పండి, కామెంట్ చేయండి. Follow for more videos, subscribe my channel Meena Styles. Thank you, bye friends. Happy Diwali and safe Diwali. ఇది మా దివాళీ వ్లాగ్, చూడండి, ఎంజాయ్ చేయండి. Safe Diwali. Thank you, bye.